రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లటంపై అధికార కాంగ్రెస్ నాయకత్వం దృష్టి సారించింది. ఈ మేరకు పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ పార్టీ నాయకులతో సమావేశం కానున్నారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు సాగుతున్నా అదే స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లటంలో పార్టీ నాయకులు దృష్టి సారించడం లేదని పీసీసీ భావిస్తోంది. ఇందులో భాగంగానే ఇవాళ ప్రజాభవన్లో సమావేశం కానున్న సీఎం కాంగ్రెస్ నాయకత్వానికి దిశానిర్దేశం చేయనున్నారు.
పదేళ్ల పాటు అధికారంలో ఉన్న భారాసను గద్దెదించి పాలనా పగ్గాలు చేపట్టిన కాంగ్రెస్ ఎన్నికల వేళ ఇచ్చిన హామీ మేరకు పథకాల అమలుకు విస్తృత చర్యలు చేపడుతోంది. ఇందులో భాగంగా ఆరు గ్యారంటీల్లో ఒక్కో పథకం అమలు, రుణమాఫీ, ఉద్యోగాల భర్తీతో పాటు ఇతర సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాల అమల్లో సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గం చర్యలు చేపడుతోంది. ఇప్పటికే గృహజ్యోతి, మహాలక్ష్మి వంటి పథకాల్ని అమలు చేస్తుండగా తాజాగా కీలకమైన రైతుల రుణమాఫీకి సిద్ధమైంది. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా తమదైన మార్కు చూపించే విధంగా కృషి చేస్తున్నా ప్రభుత్వ కార్యక్రమాలు అదే స్థాయిలో ప్రజల్లోకి వెళ్లడం లేదని అటు అధిష్టానంతో పాటు సీఎం, మంత్రులు భావిస్తున్నారు. కీలకమైన నిర్ణయాలతో పథకాల అమలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో మాత్రం కింది స్థాయిలో పార్టీ నాయకత్వం వైఫల్యం చెందుతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికొచ్చినట్లు తెలుస్తోంది. వరుసగా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తున్నా ఇటీవల నెలకొన్న పరిణామాల వేళ ప్రతిపక్షాల విమర్శల్ని తమ పార్టీ నేతలు తిప్పికొట్టలేకపోయారని భావిస్తున్నారు. ఓవైపు ఆరు గ్యారంటీల అమలు, ఒకటో తేదీన ఉద్యోగులకు వేతనాలు, తాజాగా రైతు రుణమాఫీ, త్వరలోనే రైతు భరోసాపై విధి విధానాల ఖరారు నేపథ్యంలో కాంగ్రెస్ నాయకత్వం ఉత్సాహంగా ముందుకెళ్లకపోవడం తమకు నష్టం జరుగుతోందని ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నారు. ఎమ్మెల్యేల చేరికల విషయంలోనూ అటు భారాస, భాజపా విమర్శలకు దీటుగా స్పందించకపోవడం పట్ల పార్టీ నాయకత్వం అసంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ప్రభుత్వ కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెడుతూనే ప్రతిపక్షాల్ని దీటుగా ఎదుర్కొనేలా కాంగ్రెస్ అగ్రనేతలు తమ నాయకత్వాన్ని సిద్ధం చేస్తున్నారు. ఇందులో భాగంగా ప్రజాభవన్లో పీసీసీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సీనియర్ మంత్రులు, ప్రభుత్వ విప్లు, పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అధికార ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరు కానున్నారు. ఈ సందర్భంగా సీఎం, డిప్యూటీ సీఎం ప్రభుత్వ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం, ఎప్పటికప్పుడు ప్రతిపక్షాల్ని దీటుగా ఎదుర్కొనే అంశాలపై నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు.